హలో ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. నేను ఇప్పుడు రాయగడలోని రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్న కేజీఎన్ బిర్యానీ హోటల్ దగ్గర అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఈ హోటల్ చూడగానే మాకైతే ఫుల్ ఆకలి వేసేసింది. ఇంకా మేము చూస్తే ఇక్కడ జనం కూడా అంతే ఫుల్గా ఉన్నారు. బిర్యానీ అయితే అద్దరిపోతుందని చెప్పేసి అయితే మేము హడావిడిగా లోపలికి వెళ్ళిపోయి ఆర్డర్ చెప్పేద్దామని అయితే లోపలికి వెళ్ళిపోయాము. మామూలుగా వెళ్ళలేదు, ఊపుకుంటూ వెళ్ళిపోయాము తలకాయని సూపర్ సూపర్ అనుకుంటూ. లోపల చూస్తే సీట్లన్నీ ఫుల్ ఫుల్ ఫుల్గా ఉన్నారు. ఒక్క సీట్ అయితే ఖాళీగా కనిపించింది, కానీ మేమైతే వచ్చింది ముగ్గురు. అందుకోసం అయితే నేను కాస్తసేపు సెల్ఫీ వీడియో కూడా తీసుకున్నాను. చూడండి లైటింగ్లో నా మొహం ఎంత వెలిగిపోతుందో చెమటతో. మామూలుగా ఇది లోపల వ్యూ అయితే సూపర్గా ఉంది చూడడానికి. బిర్యానీ స్మెల్ కూడా సూపర్గా వస్తుంది. చూడండి ఆంధ్ర మెస్. ఇది చూడగానే నాకు ఇంకా ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది, ఎందుకంటే బిర్యానీ సూపర్గా ఉంటుందని. లోపల అట్మాస్ఫియర్ కూడా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. వాల్స్ చూడండి, వాల్ సీనరీస్. ఇక్కడ మెనూ కూడా ఇచ్చాడు. మెనూ చూడండి, వెజ్ మీల్స్, రొటీ, chicken dal rice, egg curry dal rice, fish dal rice, chicken biryani, mutton biryani, veg biryani, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మన ఆంధ్రలో చూసినట్టే చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడైతే మరి బిర్యానీ ఏ విధంగా ఉంటుందో చూసేయాలి. బిర్యానీ అయితే నాకు ఆర్డర్ వచ్చేసింది, మామూలుగా లేదు. చూడండి బిర్యానీ ఏ విధంగా ఇచ్చాడో, నాలుగు పీసులు అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్, మామూలుగా లేవు, ఒక్కొక్క పీసు పెద్ద పెద్దగాన. ఇంకెందుకు ఆలస్యం, ఒక పట్టు పట్టేస్తా చూసేయండి. Juice, మచ్లీ juice,
देखो नहीं chicken
chicken biryani juice,
ज़्यादा हुआ तो ज़्यादा हुआ तो मैं बोलो।
chicken biryani juice.
अरे अरे
बोला।
Packet.
अब यार मान्छे
ओ जानु
So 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 so
तो कलम आगे ଆଉ
जानु
ପଳେଇ
हम्म
నూట యాభై రూపాయలు బిర్యానీ, మూడు పీసులు ఇచ్చినారు.
अरे हम्म
ఒక పక్కన జ్యూస్ ఇచ్చాడు.
ए कितना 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 प्याज नहीं मिला, प्याज नहीं
జ్యూస్ అంతా తెల్లగా వైట్ రైస్ అయితే ప్యాజ్ లేదు, అడుగు ప్యాజ్.
बने प्याज नहीं बोला जानु
ఒడిస్సాలో బిర్యానీ మన ఆంధ్ర టేస్ట్ రాలేదు. ఆంధ్ర టేస్ట్ అన్నారు కానీ అంత టేస్ట్ ఏం లేదు.
तम जानु देखि जानु
బిర్యానీ తినాలంటే మన దగ్గరే ఇక్కడ పెద్ద.
कुछ नहीं
जानु
ଖାଇ ଖାଇସାରିଲ
ମତେ ଦରକାର
କାଇ କରିଥିବା
ଖାଇକି ନା ମତେ ୟାଦ ଦରକାର।
ఓకే,
একটা
చికెన్ అయితే బాగానే ఉడికింది, పర్లేదు, ఒక మాదిరిగా తినొచ్చు. మనకి ఇది రైల్వే స్టేషన్ ముందుగానే ఉంది. మనకి ఆకలితో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది.
అన్నా।
Thank you.